Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఈరోజు జగన్ పాలన జర్నలిస్టుల స్పందన అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ సమాజంలో జర్నలిస్టుల పాత్ర అమోఘం, అనిర్వచనీయమని కూడా చెప్పచ్చు. ఈ పత్రికా యాజమాన్యాలు ఏ వైపు కొమ్ము కాసినా కూడా జర్నలిస్టులు న్యాయం వైపు, ప్రధానంగా పేదల వైపు నిలబడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. జర్నలిస్టులకి లేదా జర్నలిస్టులను వాడుకోవడంలో మీరు చూస్తే ఒక సంస్థ, ఆ సంస్థ అధినేత ఈనాడు సంస్థ, ఈనాడు సంస్థ అధినేత అయినటువంటి రామోజీరావు గారు జర్నలిస్టులను బానిసల కన్నా నీచంగా వాడుకున్నటువంటి చరిత్రవాది. జర్నలిస్టులకి మీరు గతంలో చూడండి, వారికి ఇచ్చేటువంటి పారితోషికాన్ని గమనించండి, ఎంత హీనంగా ఉండిందో మరి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ పత్రికలకు తెలిసే ఉంటుంది. సాక్షి పత్రిక వచ్చేంత వరకు, సాక్షి టీవీ వచ్చేంత వరకు కూడా పాత్రికేయులను బానిసలుగా వాడుకున్నటువంటి సంస్థ ఈనాడు, ఆ సంస్థ అధినేత రామోజీరావు గారు. అంటే ఈరోజు నిజంగా చెప్పాలంటే సమాజంలో ఉన్నటువంటి హక్కుల కోసం ఎవరైతే పోరాడతారో వారి హక్కులు హరించిపోయేటట్టుగా చేసినటువంటి మీడియా అధినేత రామోజీరావు గారు. వారి హక్కులను కాపాడినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో ముందుగా రాజశేఖర రెడ్డి గారు, వారి కుమారుడు రాజశేఖర రెడ్డి గారి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ముందుగా పెద్దలు చెప్పినట్టుగా వారికి ఇంటి స్థలాలు కానివ్వండి, రాజశేఖర రెడ్డి గారు గతంలో ఇచ్చారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మధ్య ఇస్తానని చెప్పడం కూడా మనం చూసాం. అంతేకాకుండా సాక్షి పత్రిక వచ్చిన తర్వాత మంచి శాలరీలు ఇచ్చి వారికి మంచి అవకాశాలు కల్పించినటువంటి గొప్ప బిజినెస్ మ్యాన్ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే మరి ఈ 4 సంవత్సరాలు కానీ 4.5 సంవత్సరాల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా కొనసాగింది? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో 2014 నుండి 19లో పరిపాలన ఎలా కొనసాగిందని జర్నలిస్టులు గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. 2014-19లో అధికారంలోకి రావడానికి గతంలో పరిపాలనా అనుభవం ఉందని చెప్పుకొని, నేను 30 సంవత్సరాలు 40 సంవత్సరాల ఇండస్ట్రీ నాదని చెప్పుకొని అధికారంలోకి వచ్చి గతంలో ఏ తప్పులైతే పరిపాలకులు చేశారో అభివృద్ధినంతా ఒక ప్రాంతానికి లేదా ఒక నగరానికి పరిమితం చేసి మిగిలినటువంటి ప్రాంతాలని మనం అంటే వాటిని పట్టించుకున్నటువంటి పరిపాలన మనం చూసాం 2014కు ముందు.
మొత్తాన్నంతా రాష్ట్రంలో ఉన్నటువంటి బడ్జెట్ని అంతా తీసుకెళ్ళి ఒక హైదరాబాద్ ప్రాంతానికి పరిమితం చేసి అదే ప్రాంతంలో ఉన్నటువంటి వరంగల్ కానివ్వండి, కరీంనగర్ కానివ్వండి, ఆదిలాబాద్ కానివ్వండి, నిజామాబాద్ కానివ్వండి, సో ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేకుండా చేసి ఆ ప్రాంతంలోనే, రాజధాని ఉన్నటువంటి ప్రాంతంలోనే మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలని నినదించి వాళ్ళు రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. దానికి కారణం ఎవరు అంటే ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు. అంటే ఒక సెక్టార్నే ఒక సెక్టార్నే పట్టుకొని, అంటే గాల్లో పొలోమని కొట్టుకొని పోవడం ఏదైతే ఉందో, అంటే ప్రపంచంలో జరిగే మార్పుల్లో IT అనేటువంటిది ఒకటి రావడం చూసాం 1999, 2000లో Y2K ద్వారా. ఆ ఒక్క సెక్టార్ తప్ప మిగిలినటువంటి అన్ని సెక్టార్లను కూడా నెగ్లెక్ట్ చేసేసి అది తప్ప ఇంకేది లేదు, అభివృద్ధి అంటే అదే అని చెప్పేసి మభ్యపెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను కూడా వెనకబాటుతనానికి గురి చేసి రైతులను కాల్చేంత వరకు కూడా పోయినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఒక IT sector తప్ప మిగిలిన వాటిని ఏవి పట్టించుకోకుండా ఆ IT సెక్టార్ను కూడా మీరు చూస్తే గతంలో 1989, 92 మధ్యలో దేశంలో అంతా 8 సాఫ్ట్వేర్ పార్కులు ఉంటే అందులో ఒకటి హైదరాబాద్లో ఉంది, సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్, STPCs అంటారు వాటి. అంటే అప్పటి కాంగ్రెస్ పివి నరసింహారావు గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి టైంలో సైబర్ టవర్స్ అని చెప్పేసి ఏర్పాటు చేయడం, అదే టైంలోనే ఒక సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ను కూడా హైదరాబాద్కు కేటాయించడం. అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందే 95కు ముందే మనకు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ ఉండడం, అట్లే సైబర్ టవర్స్ అది హైటెక్ సిటీగా మారడం, హైటెక్ సిటీని అక్కడ ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా తనకు సంబంధికులకు కొనిపించి దాన్ని ఒక రియల్ ఎస్టేట్ వెంచర్గా చేయడం, ఆ తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా అదే మోడల్ను మరి ఈ యొక్క అమరావతి పేరుతోటి ఇక్కడ CRDA అంటే Chandrababu Naidu real estate development అథారిటీగా మార్చేసి పేద ప్రజల దగ్గర ఉన్నటువంటి మొత్తం భూములన్నింటినీ కూడా లాక్కొని సుమారుగా 35,000 నుండి 55,000 ఎకరాల బంగారం లాంటి భూమిని, 3 పంటలు పండేటువంటి భూమిని కాంక్రీట్ జంగల్గా మార్చి తన రియల్ ఎస్టేట్ కోసం ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేయడం మనం అందరం కూడా చూసాం. అంటే రాజధాని అంటే ఒక ప్రాంతంలోనే ఉండాలి, అభివృద్ధి అంటే ఒక ప్రాంతానికే పరిమితం చేయాలని చెప్పేసి మరి మిగిలిన ప్రాంతాల్లో పరిస్థితి ఏంటి, వెనకబడినటువంటి ప్రాంతాలు రాయలసీమ కానివ్వండి, ఉత్తరాంధ్ర కానివ్వండి, మరి ఈ ప్రాంతాలు ఏమైపోవాలని చెప్పేసి 40 సంవత్సరాలు ఉన్నటువంటి పరిపాలకుడు ఆలోచించకపోవడం, మరి రాబోయేటువంటి రోజుల్లో మళ్ళా ఈ యొక్క తెలుగు రాష్ట్రం మళ్ళీ ఒక 2-3 ముక్కలు కావడానికి అతను కారకుడు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి 2019లో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దూరపు చూపుతో ఆలోచించి అన్ని ప్రాంతాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా సమగ్రంగా అభివృద్ధి చెందాలనేటువంటి విధానంతో 3 ప్రాంతాల్లో కూడా మరి పరిపాలనాభివృద్ధి, కేంద్రీకృతం అవ్వాలి, వికేంద్రీకృతం అవ్వాలి. ఒక ప్రాంతంలోనే కేంద్రీకృతం కాకుండా పరిపాలనలో కూడా అభివృద్ధితో పాటుగా మరి మిగిలిన ప్రాంతాల్లో కూడా వికేంద్రీకరణ జరగాలని చెప్పేసి మూడు ప్రాంతాలకి మూడు రాజధానుల పేరు మీద చెప్పడం జరిగింది. మరి ఇది పత్రికా జర్నలిస్టు మరి అవతల ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నప్పుడు దీని మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, లేదా వారిని అడగాలి. అది ఈరోజు జరగడం లేదు. నేను చెప్పినట్టుగా 2014 నుండి 19 వరకు చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చాక సుమారుగా 650 హామీలు ఇచ్చాడు. 650 హామీల్లో ఎన్ని హామీలు నెరవేర్చాడు? రైతు రుణమాఫీ కానివ్వండి, డ్వాక్రా రుణమాఫీ కానివ్వండి, ప్రతి ఒక్కటి దాన్ని కూడా మరి ఎక్కడ కూడా జర్నలిస్టులు వాటి మీద ప్రశ్నించడం అయితే జరగడం లేదు. ఇది కంపేర్ చేసి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో తన మేనిఫెస్టోలో ఎన్ని హామీలు ఇచ్చాడు? నవరత్నాలు ఇచ్చాడు. నవరత్నాలే చేశాడా? నవరత్నాలకు మించి చేశాడా? అప్పుడు రాజశేఖర రెడ్డి గారు రెండో మూడో హామీలు ఇస్తే అంతకు మించి చేయడం మనం చూసాం. ఉచిత విద్యుత్తు, రైతు రుణమాఫీతో పాటుగా ఫీజు రీయింబర్స్మెంటు ఇవన్నీ కూడా నాకు తెలిసి ఫీజు రీయింబర్స్మెంటు మేనిఫెస్టో లేదు. అట్లాగే 108, 104 కూడా మేనిఫెస్టో లేదు. సో అంటే ఇచ్చిన వాటికన్నా కూడా మేనిఫెస్టో లేని వాటిని కన్నా అదనంగా చేసినటువంటి ముఖ్యమంత్రి గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే మేనిఫెస్టోలో 650 హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఇది ప్రజలు గమనించాలి, జర్నలిస్టులు గమనించాలి, జర్నలిస్టులు బాధ్యతగా స్పందించాలి, ప్రశ్నించాలి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పేరుతోటి 2019లో అధికారంలోకి రావడం జరిగింది. నవరత్నాలను కాకుండా తన తండ్రిలాగా ఇచ్చినటువంటి హామీలనే కాకుండా ఎన్నో అదనపు పనులను ఈరోజు చేయడం చూస్తున్నాం. మరి మీరు చూడండి, నవరత్నాల్లో ఇచ్చినట్టువే కాకుండా మళ్ళా 45 సంవత్సరాలు వయసు పైబడిన వాళ్ళకి 18,000 నుండి 45,000 రూపాయల వరకు ఇవ్వడం కానివ్వండి, లేదా ఉత్థానం లాంటి అంటే స్వాతంత్ర్యానంతరం ఏ ప్రభుత్వం కూడా ఆ సమస్యను చెప్పడం తప్ప, లేదా ప్రతిపక్షాలు ఆ సమస్య గురించి మాట్లాడడం తప్ప ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఆ సమస్యకు పరిష్కారం చేసినటువంటి సందర్భం లేదు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 700 కోట్లతో 100 కిలోమీటర్ల పైబడి మంచినీటి కోసం ఒక పైప్ లైన్ వేసి సుమారుగా 800 నుండి 1000 గ్రామాలకు ఆ మంచినీటి సరఫరాను ఇవ్వడం, 6 లక్షల మంది ప్రజలకు మరి కిడ్నీ సమస్యతో బాధపడుతున్నటువంటి ఆ గ్రామాల ప్రజలందరికీ కూడా మంచినీటి సౌకర్యాన్ని కల్పించడమే కాకుండా 350 పడకల గది హాస్పిటల్ను మరి ఈరోజు పెట్టడం రీసెర్చ్ సెంటర్గా, అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అది ఉపయోగపడేట్టు చేయడం. అంటే ఒక ప్రాంతంలో అంటే సుమారు 1000 గ్రామాల్లో ఉన్నటువంటి ప్రాంతంలో మరి అంత డబ్బు ఖర్చు పెట్టి ఆ సమస్యను తీర్చడం అనేది ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఈ అతడు అనే సినిమాలో అరే బుజ్జి వాడు ఒక పద్ధతిగా కొడుతున్నాడు రా, ఆడు మగాడు రా అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూడండి, అంటే ఈ దేశం అభివృద్ధి చెందిన దేశాల్లో ఉండాలంటే, నేను అమెరికాలో గత 23 సంవత్సరాలుగా ఉంటున్నాను. ఒక అభివృద్ధి చెందిన దేశంగా ఈ దేశం ఉండాలంటే ఈ రాష్ట్రం బాగుపడాలి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామాలు బాగుపడాలి. ఈ గ్రామాల్లో బాగుపడాలంటే ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సెక్షన్ ఆఫ్ పీపుల్ బాగుపడాలి. పెత్తందారులు బాగుపడితేనే ఆ గ్రామాలు బాగుపడవు, పెత్తందారులు బాగుపడితేనే ఆ రాష్ట్రాలు బాగుపడవు, పెత్తందారులు బాగుపడితేనే ఆ దేశం అభివృద్ధి చెందిన దేశంగా ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రూట్ నుండి, అంటే కింది స్థాయిలో నుండి కూడా సమూలమైనటువంటి మార్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే మరి చూడండి, ఈరోజు నాడు నేడు పేరుతోటి గ్రామాల్లో విద్య కానివ్వండి, వైద్యం కానివ్వండి, జర్నలిస్టులు ప్రశ్నించాల్సింది ఏంటంటే, ఏ ప్రభుత్వమైనా సరే స్వాతంత్ర్యానంతరం గ్రామాల్లో ఉన్నటువంటి లేదా పట్టణాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు కానివ్వండి, ప్రభుత్వ వైద్యశాలలు కానివ్వండి, పట్టించుకున్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయా? ఇదే చంద్రబాబు నాయుడు నేను ఒక విజనరీ అని చెప్తాడు కదా, మరి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల గురించి ఏ రోజైనా పట్టించుకున్నాడా? ప్రభుత్వ పాఠశాలలు ప్రభుత్వ బాధ్యత కాదు అని చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చైతన్య నారాయణ లాంటి ప్రైవేట్ స్కూళ్లకు కొమ్ము కాసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులు ఈ విషయాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రధానంగా పేద మధ్యతరగతి ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి అధికారంలో ఉంటే చైతన్య నారాయణ లాంటి సంస్థలు బాగుపడతాయి తప్ప ప్రభుత్వ పాఠశాలలు మూసివేయాల్సినదే మీకు అన్యాయం జరుగుతుంది ఖచ్చితంగా. కాబట్టి ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ యొక్క మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఒక మనిషికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, చదువుకోవడానికి మంచి విద్య, మంచి ఆరోగ్యం, దానికి సంబంధించి ప్రభుత్వం ఆ ప్రజలకు ఏం చేస్తుంది, అట్లాగే మరి ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి. మనం చూసాం 2 సంవత్సరాలు సుమారుగా ఈ 4.5 సంవత్సరాలు 2 సంవత్సరాలు కరోనాతో కోల్పోయాం. ఈ 2 సంవత్సరాల్లో సంక్షేమ పథకాలని ఎక్కడ కూడా తను తన మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఎక్కడ కూడా ఆపింది లేదు. ప్రపంచమంతా కూడా అతలాకుతలం అయిపోతే ఒక ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క కరోనాలో మనం చూస్తే మనకున్నటువంటి ఫెసిలిటీస్ని ఆ రోజు చూస్తే మనకు ఒక ల్యాబ్ కూడా లేదు మనకు. అంటే ఈ యొక్క కరోనా టెస్ట్ చేయడానికి ఒక ల్యాబ్ కూడా లేదు. అభివృద్ధి చెందినటువంటి అమెరికా సైతం చేతులు ఎత్తేసి న్యూయార్క్ లాంటి నగరాల్లో శవాలు గుట్టలు గుట్టలుగా పడిపోతే పట్టించుకున్నటువంటి సందర్భాలు లేవు. అక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు గారు సైతం కూడా చేతులు ఎత్తేసారు. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం భారతదేశంలోనే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అభివృద్ధి చెందిన దేశాల్లో ఉన్నటువంటి అధ్యక్షులు సైతం ఏమీ చేతగాక వదిలేస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ని వాలంటీర్ల ద్వారా చాలా చక్కగా ట్రేస్ చేసి ట్రీట్ చేసి తన ప్రజలను కాపాడుకున్నాడు. అంతేకాకుండా అప్పుడు ఏమి పనులు లేకుండా ఉండిపోతే తన ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకాలను అందించి తన ప్రజలను కాపాడుకున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ ప్రపంచంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారే. ఇది రాష్ట్ర ప్రజలు దయచేసి గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ యొక్క జర్నలిస్టులు కూడా ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉంది. మరి ఆ 2.5 సంవత్సరాలు కరోనాతో కోల్పోయాం. ప్రపంచం కూడా అంతే, ఎక్కడో కూడా ఎవరు కూడా కదిలేటువంటి పరిస్థితి లేదు. ఏ ఒక్క పారిశ్రామికవేత్త వచ్చి మేము ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతామని చెప్పినటువంటి సందర్భాలు లేవు. మరి అభివృద్ధి ఎక్కడా జరగలేదు అన్నటువంటిది ఈరోజు పత్రికా యాజమాన్యులైనటువంటి ప్రధానంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి పచ్చపత్రికలు కోడై కూస్తుంటే మరి జర్నలిస్టులు స్పందించాల్సినటువంటి అవసరం లేదా? ఉన్న 5 సంవత్సరాల్లో 3 సంవత్సరాలు మనం కోల్పోతే మిగిలినటువంటి 2 సందర్భాల్లోనే మరి అనేక పరిశ్రమలు అంటే 13 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంటు మనం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు తీసుకురావడం చూసాం. విశాఖపట్నంలో జరిగినటువంటి పారిశ్రామికవేత్తల సదస్సులో 2022లో కరోనా అయిపోయిన తర్వాత సుమారుగా 10 నుండి 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడిని రాష్ట్రానికి తీసుకురావడం చూసాము. అవే కాకుండా సుమారుగా 4 మేజర్ పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్సు, అంటే ఈ రాష్ట్రంలో సుమారుగా 934 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంటే ప్రతి 50 కిలోమీటర్లకు ఒక పోర్టు కానివ్వండి, ఒక ఫిషింగ్ హార్బర్ కానివ్వండి పెట్టి మరి రాష్ట్ర అభివృద్ధిలో దాన్ని భాగం చేయడం జరిగింది.
కోరుకుంటున్నాం.
గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కనీసం ల్యాండ్స్ కూడా మరి కేటాయించిన సందర్భాలు లేవు. మరి ఈరోజు అది పూర్తిగా వస్తున్న సందర్భం చూస్తున్నాం. అట్లాగే మరి మిగిలినటువంటి అనేక విషయాల్లో తలసరి ఆదాయంలో గతంలో మరి 16వ స్థానంలో ఉంటే ఈరోజు 4వ స్థానంలో ఉన్నాం. ఎంఎస్ఎంఈలు మరి చంద్రబాబు టైంలో 200 వస్తే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 2 లక్షలు వచ్చాయి. సో ఇట్లా ఏ వైపున చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని సంక్షేమాభివృద్ధి రాష్ట్రంగా తీర్చిదిద్దుతుంది. మరి ఈ విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు ప్రజల ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఉందని నేను ఒక ఎన్ఆర్ఐగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్ కృష్ణ కొడూరు గారు. తర్వాత మనకి